పనిచేసే కార్మికుడు కొడవలికి గుర్తు, పొలంలో పనిచేసే రైతు కూలి. అయితే పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరము మే ఒకటో తారీఖు నాడు ఈ పెద్ద ధర్నా, ఈ పోరాటం జరిగితే కొంతమంది ప్రాణాలు పోతే ఆయననే ఎనిమిది గంటల పని విధానం అమల్లోకి రాలేదు, హక్కులు రాలేవు. అప్పుడు పోరాటం స్టార్ట్ అయింది. దాన్ని అడ్డం తీసుకొని దాన్ని దాన్ని గుణపాఠంగా నేర్చుకొని మొత్తం ప్రపంచంలో అనేక దేశాలు ఎర్ర జెండాను ఏర్పాటు చేసుకొని ఎర్ర జెండా నెత్తి ఎత్తుకొని పెద్ద ఎత్తున పోరాడిర్రు. అప్పుడు కమ్యూనిస్టు పార్టీ ఏర్పడ్డ తర్వాత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో దొరల రాజ్యం పోవాలి, కార్మికుల రాజ్యం రావాలని చెప్పి కారల్ మార్క్స్ అనేటువంటి ఒక మేధావి ఒక సిద్ధాంతాన్ని రాసిండు. కారల్ మార్క్స్ అనేటువంటి మేధావి, ఎంగిల్స్ అనేటువంటి మేధావులు, ఈ ఇద్దరు మేధావులు కలిసి ఈ దోపిడీ రాజ్యాన్ని ఎట్లా కూలగొట్టాలి, కార్మికులు కర్షకులు ఎట్లా ఐక్యం కావాలి, కార్మికులు రైతులు ఒక్కటైతే రాజ్యాన్ని ఎట్లా స్థాపించుకోవచ్చు, మన హక్కులు ఎట్లా వస్తాయని చెప్పి పోరాడితే పంతొమ్మిది వందల పదిహేడు అంటే ఇదొక పదిహేను సంవత్సరాలు, ఒక పదిహేడు సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాల పాటు పోరాడంగా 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 ముప్పై రెండు ఏళ్ల తర్వాత ఈ ఎర్రజెండా నాయకత్వంలో రష్యా అనేటువంటి దేశంలో విప్లవం వచ్చింది. కమ్యూనిస్టు పార్టీ అధికారంలోకి వచ్చింది. కమ్యూనిస్టు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కమ్యూనిస్టు పార్టీ రాజ్యాంగబద్ధంగా కార్మికులకు కొన్ని హక్కులు కల్పించింది. ఏం హక్కులవి? పని చేసేటువంటి కార్మికుడు రోజులో ఎనిమిది గంటలు మాత్రమే పని చేయాలి. ఎనిమిది గంటలు పని చేయాలి. ఎనిమిది గంటలు పిల్లల ఆలన పాలన చూసుకోవాలి, కుటుంబ ఆలన పాలన చూసుకోవాలి. మరో ఎనిమిది గంటలు నిద్రపోవాలి. ఇరవై నాలుగు గంటలకున్న అర్థం ఇది. ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటలు పని చేయాలి, ఎనిమిది గంటలు కుటుంబ ఆలన పాలన చూసుకోవాలి, ఎనిమిది గంటలు నిద్రపోవాలనేటువంటి ఒక రాజ్యాంగబద్ధంగా ఎర్రజెండా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీర్మానం చేస్తే ప్రపంచంలో అన్ని దేశాలు దాన్ని ఇలా అమలు చేస్తున్నాయి. ఇలా గుండె మీద చేసుకొని ఆఫీసులో ఫ్యాన్ కింద కూర్చున్న ఉద్యోగి ఉపాధ్యాయుడు ఏమంటుండు? మేడే అంటే లేబర్ గారు చేసుకునేది. ఇదే నాలుగు వాడే పదము. మేడే అంటే ఎవరంటారు? లేబర్ గారు చేసుకునేది. కానీ సాధించింది ఎవరు?
ఈ లేబరు ఈ లేబరు రక్త తర్పణంతో సాధిస్తే వాళ్ళు ఫ్యాన్ల కింద కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. మన ఎంగిలి మెతుకులు తింటారు కొంతమంది. ఎంగిలి మెతుకులు తిన్న వాళ్ళు ఇలా మనల్ని ఎద్దేవా చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. మేడే అంటే ఎనిమిది గంటల పని విధానం ఒకటే కాదు, ఈఎస్ఐ చట్టం ఏంది, పిఎఫ్ చట్టం ఏంది, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎర్ర జెండా పార్టీలు అధికారంలోకి వస్తేనే కార్మికులకు హక్కులు. ఎర్ర జెండా పార్టీలు లేకుండా కార్మికులకు హక్కులు లేవు. పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆ కమ్యూనిస్టు ప్రభుత్వం అనేక తీర్మానాలు చేసిన తర్వాత భారతదేశంలో ఆ రష్యాను నేర్చుకొని భారతదేశంలో పోరాడితే మొట్టమొదటి కార్మిక చట్టము, ట్రేడ్ యూనియన్ ఏర్పాటు చేసుకునే చట్టము పంతొమ్మిది వందల ఇరవైలో భారతదేశంలో చట్టం ఏర్పడ్డది. ఆ తర్వాత అనేక చట్టాలు వచ్చినాయి. ఈఎస్ఐ చట్టం, పిఎఫ్ చట్టం, గ్రాట్యుటీ చట్టం, కార్మికులు పోరాడితే రిటైర్మెంట్ అయితే ఏం రావాలి, ఇట్లాంటి అనేక చట్టాలు, కనీస వేతనాల చట్టాలు, ఇట్లాంటి మొత్తం అనేక చట్టాలు మనము కార్మికుల యొక్క రక్త తర్పణతో సాధించుకున్నాం. కానీ ఇవాళ ఏం జరుగుతుంది? పోరాడి కార్మికుల రక్త తర్పణంతో సాధించుకున్నటువంటి ఈ చట్టాలన్నింటినీ ఇవాళ ఈ పాలకులు, ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పాలకులు వీళ్ళు కార్మికులకు సంబంధించినటువంటి ఒక్కొక్క చట్టాన్ని ఒక్కొక్క చట్టాన్ని పాతరేస్తున్నారు, రద్దు చేస్తున్నారు. ఇప్పటికే నరేంద్ర మోడీ నలభై నాలుగు రకాల కార్మిక చట్టాల్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిండు. ఇంతకు ముందు రెండు వందల నలభై రోజులు ఎక్కడ ఏ కార్మికుడైనా రెండు వందల నలభై రోజులు కంటిన్యూగా ఒక దగ్గర పనిచేస్తే రెండు వందల నలభై ఒకటో రోజు పోతే ఆయన ఆటోమేటిక్ గా పర్మనెంట్ చేయాలని చట్టం ఉండే. ఇవాళ ఈ చట్టాన్ని రద్దు చేసిర్రు. ఇరవై ఏండ్లు, ముప్పై ఏండ్లు, ముప్పై ఐదేండ్లు పనిచేసినా ఆయన ఇంకా కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తుండే తప్ప పర్మనెంట్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇలా పర్మనెంట్ కాకుండా చట్టాలు చేసేసారు. ఇలా హమాలీ కార్మికులకు రక్షణ లేదు, భవన నిర్మాణ కార్మికులకు రక్షణ లేదు, ఆటో డ్రైవర్లకు రక్షణ లేదు. ఒక డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే బెయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఒక డ్రైవర్ గారి వల్ల యాక్సిడెంట్ జరిగితే
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఈరోజు మెదక్ పట్టణంలోని పోస్టాఫీస్ చౌరస్తాలో సిఐటి ఆధ్వర్యంలో మేడే బహిరంగ సభను నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు మేడే సందర్భంగా కార్మిక వర్గానికి సిఐటి పిలుపునిస్తున్నది. నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రద్దయ్యే వరకు పోరాడాలని, మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు సాధించుకునే వరకు, ప్రభుత్వ రంగాన్ని కాపాడుకునే వరకు పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటియు కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నది. ఈరోజు మరి మేడే సందర్భంగా సిఐటియు ఈ పాలకులను డిమాండ్ చేస్తున్నది. మరి అలా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము లే కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసింది, కనీస వేతనాలను సవరిస్తలేదు. ప్రభుత్వ రంగాన్ని అంతా ముఖ్యంగా రైల్వేలు, ఆర్టీసీ లాంటి అనేక రంగాల్ని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పాలని చెప్పి పార్లమెంట్లో చట్టాలు చేస్తుంది. ట్రాన్స్పోర్ట్ రంగంలో అనేక మార్పులు తీసుకురావడం ద్వారా ఇలా డ్రైవర్లు తీవ్ర అవస్థలకు కూడా గురవుతున్నటువంటి పరిస్థితి మనము చూస్తున్నాం. అదే రకంగా ఈరోజు మేడే హాలిడే ఇవ్వాలి, కానీ హాలిడే ఇవ్వకుండా అనేక పరిశ్రమలు, అనేక ప్రభుత్వ కార్యాలయాలలో అసంఘటిత రంగ కార్మికులను కింది కార్మికులతోని ఇలా పని చేయిస్తున్నారు. మెదక్ పట్టణంలో కూడా అనేక షోరూంలు కొనసాగుతున్నాయి. ఒకవేళ ఎవరినైనా పని చేయించినట్టయితే వేతనంతో కూడినటువంటి సెలవు ఇవ్వాలి, లేదనుకుంటే డబల్ జీతం కట్టియాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా కట్టించే పరిస్థితి లేదు. మరి వాళ్ళ మేడే హాలిడేను రద్దు చేస్తే దాన్ని పునరుద్ధి కోసం పునరుద్ధరణ కోసం కూడా కార్మికులు అనేక పోరాటాలు చేసిర్రు. అందుకే మేడే సాక్షిగా రేపు రాబోయే రోజుల్లో కార్మిక వర్గం అంతా పోరాటాలకు సన్నద్ధం కావాలని చెప్పి, అసంఘటిత సంఘటిత కార్మికులు ఐక్యం కావాలని చెప్పి సిఐటి పిలుపునిస్తున్నది. ఈ రోజు ఒకవేళ ఎక్కడైనా షాపులు బంద్ ఉన్నట్టయితే లేబర్ అధికారులు తనిఖీలు చేసి ఆ సంస్థల మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.